ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, MLA కాలు పట్టుకున్న మంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని latestnews కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఏకంగా ఒక మంత్రి MLA కాళ్ళు మొక్కడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఢిల్లీలో అచ్చంగా ఇదే జరిగింది. ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ బీజేపీ MLA Vijender Gupta కాళ్లపై పడ్డారు. MLA కదలకుండా కాళ్లను పట్ గట్టిగా పట్టుకున్నారు. మార్షల్స్ పునరుద్ధరణ కోసం లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరకు వెళ్లాలని కోరారు. వెంటనే మంత్రి తన కాళ్ళ మీద పడటంతో చూ MLA షాక్ అయ్యారు. ఆ తర్వాత MLA కారులోనే మంత్రి భరద్వాజ్ లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరకు వెళ్లారు. ఢిల్లీలోని బస్సులో మార్షల్స్ను పునరుద్ధరించాలంటూ ఆమ్ ఆద్మీ డిమాండ్ చేసింది. ఆ క్రమంలోనే రాష్ట్ర మంత్రి MLA కాలు పట్టుకుని లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరకు వెళ్లటం హాట్ టాపిక్గా మారింది మారింది ప్యాసింజర్ బస్సులో ప్రయాణికుల రక్షణ కోసం ఢిల్లీ ప్రభుత్వం సివిల్ డిఫెన్స్ వాలంటీర్స్ అనే ప్ర వ్యవస్థను రూపొందించింది. ఒక్కో బస్సులో ఒక్కో మార్షల్స్ ఉంటారు. ఇలా పదివేల మంది మార్షల్స్ అందుబాటులో ఉన్నారు. అయితే ఆర్థిక భారం అవుతుందంటూ ఎల్జీ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. దీనిపైన రోజుకో రకంగా ఆమ్ ఆద్మీ ఆందోళన చేస్తుంది. సో ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఈ విధంగా ఈ ఫోటో అయితే వైరల్ అవుతుంది. కాళ్ళు పట్టుకోవడం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వై ఇదైతే వైరల్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for.